ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన భట్టిప్రోలు కథలు అనే పుస్తకం నుంచి యానాదుల దిబ్బ అనే కథ. మాపటేళ యానాదుల దిబ్బ దగ్గర పెద్దారం డొంక తగాదా సంగతి మాట్లాడుకుందాం, మీ ఊరోళ్ళని 10 మందిని పిలుచుకురా అన్నాడు ఊరు పెద్ద బసవయ్య పెద్దారం పెద్ద ఉప్పులూరి బుచ్చారావుతో. రత్తప్ప, రేపు యానాదుల దిబ్బ కిందున్న రాగి చెట్టు చేలో నాటు మర్చిపోమాక మరీ మరీ చెప్పింది కొట్లో భాగ్యం రత్తమ్మతో. అత్తో, యానాదుల దిబ్బ దగ్గరున్న ఐలాపురపు కాలువలోకి కొత్త నీళ్లు వదిలారంట, గుడ్డలు తుక్కొని వస్తా, ఈ బుడ్డోణ్ణి కాసేపు చూస్తా ఉండు అంటూ పిల్లోడిని అప్పగించి బట్టలు తుక్కోవడానికి వెళ్ళింది పంతగాని మారమ్మ. రేపు అమాసకి కోడి పందాలు లంక దిబ్బ మీద కాదు, యానాదుల దిబ్బ మీద, మనోళ్ళందరికీ చెప్పు అంటూ కోళ్ల సుధాకర్ భట్టిప్రోలు వెంకటేశ్వర్లతో అన్నాడు. కోడిపందాల స్పాట్ నిర్ణయించేది సుధాకరే. అటు పెద్దారం పోవాలన్నా, ఇటు ఐలారం రావాలన్నా, పడమట దిక్కున కనగాల పోవాలన్నా, దక్షిణాన కూరేటిపాలెంతో పాటు దాని కింద 16 ఊర్లు చేరాలన్నా యానాదుల దిబ్బ మీదుగా వెళ్లాల్సిందే. చుట్టుపక్కల ఊర్లకు చౌరస్తా యానాదుల దిబ్బ. పేరుకే యానాదుల దిబ్బ గాని ఇప్పుడు అక్కడ యానాదులెవ్వరూ లేరు. అది అత్తలూరి గోపాలరావు గారి పాలెం పొలం మెరకదిబ్బ. చుట్టుపక్కల ఊర్ల జనానికి అదొక కొండ గుర్తు. 40-50 ఏళ్ల కిందట అక్కడ 5-6 యానాదుల గుడిసెలుండేవి. పిల్లా పాపలతో కళకళ్లాడుతూ గుడిసెల ముందు బంగినపల్లి మామిడి చెట్టు, వెనక ఉసిరి చెట్టు, కాలవగట్టున కుంకుడు చెట్టు, దెబ్బ చుట్టూ కోటకి కాపలా కాస్తున్న సైనికుల్లా పిల్లల కోడి, గంగభవాని కొబ్బరి చెట్లు, గుడిసెల మీద పాకిన బీర సొరపాదులతో పచ్చగా ఉండేది. అక్కడే ఉండి చుట్టుపక్కల పొలాలన్నీ కాపలా కాసేవాడు యానాది పుల్లన్న. అక్కడున్న 4 గుడిసెల్లో ఒకటి అల్లుడిది, మిగిలిన రెండిట్లో కొడుకులుంటే నాలుగోది ఆయనది. ఆయన సంతానం డజను మంది. మిగిలిన కొడుకులు సంజీవి, ఎంకన్న మాచర్ల చెరువు కట్ట మీద గుడిసెలేసుకుని ఊళ్ళో మురిక్కాలువలు శుభ్రం చేసే పని చేసేవాళ్ళు. వాళ్ళ పెళ్ళాలు కోమట్ల ఇళ్లల్లో అంట్లు తోమి ఇల్లు ఊడ్చేవారు. మిగతా పిల్లలు మునసబు గారి దిబ్బ మీద ఒకడు, అద్దెపల్లి సాలు చెరువు మీద ఒకడు, కనగాల గుప్తా గారి కాఫీ హోటల్లో కప్పులు కడగడానికి ఒకడు, అట్టా అందరి పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతున్నారు.
ఇంక మిగిలింది కడకూటి పిల్ల. దానికి అద్దేపల్లి బుర్రతూము కాలువ గట్టు మీదున్న మద్దుల లాలా లజపతిరాయ్ గారి బావి దగ్గర గుడిసేసుకుని ఉన్న యానాది ఎంకన్న కొడుకుతో పెళ్లి నిశ్చయమైపోయింది. శ్రీరామనవమి పండగ వెళ్ళిన తర్వాత రెండో రోజు పెళ్లి. యానాది పుల్లన్న అంటే చుట్టుపక్కల తెలియని మనుషులుండేవారు కాదు. ఆయన ఒడ్డు పొడుగు ఆ వంశంలో ఎవ్వరికీ రాలేదు. ఆజానుబాహుడు. చెయ్యెత్తితే ఆయన ఉంగరాల జుత్తు తగిలేది కాదు. తలపాగా చుట్టడానికి మామూలు కండువా చాలక ఏకంగా అతని పెళ్ళాం రంగమ్మ 7 గజాల చీరను చుట్టుకునేవాడు. చొక్కా తొడుక్కోవడం ఎవ్వరూ చూసిందే లేదు. మొలకి గోచీలా చిన్న అంగోస్త్రం బిగించి కట్టేవాడు. ఒకసారి అత్తలూరు గోపాలరావు గారింటికొచ్చిన చల్లపల్లి రాజావారు యానాది పుల్లన్న పర్సనాలిటీ చూసి, మా ఊరొచ్చి మా కోట ముందు వేషం వేసుకుని నిలబడరా, 2 ఎకరాల పొలం ఇస్తాను అన్నాడంట. మా దిబ్బ ఈ ఊరు వదిలి యాడికి రాందొరా అన్నాడంట పుల్లన్న. గోపాలరావు గారు ఎంత చెప్పినా వినకుండా యానాదుల దిబ్బ మీదే ఉండిపోయాడు పుల్లన్న. యానాది పుల్లన్న తలపాగా చుట్టుకొని బానాకర్ర వీపు వెనక పెట్టుకొని దాన్ని రెండు చేతులతో వెనగ్గా పట్టుకొని ఊర్లోకి వస్తే ఇళ్లల్లోని ఆడోళ్ళు కిటికీలు తీసి చూసేవాళ్ళు. కోమట్లు దుకాణాల్లోంచి పిలిచి పొగాకాడలు ఇచ్చేవారు. ఎవ్వరితో ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. ఏమన్నా కాదన్నా నవ్వి ఊరుకునేవాడు. ఆయన రోడ్డంపట వెళ్తుంటే ఆగి చూసేవాళ్ళు జనం. నెలకొకసారి మాత్రం అత్తలూరు గోపాలరావు గారి మేడకు వెళ్ళేవాడు పుల్లన్న నూకల కోసం. పెళ్ళాం రంగమ్మ ఊళ్ళో కోమట్లు, బ్రాహ్మలు, పద్మశాలీలు, కాపులు ఇళ్లల్లో మంత్రసాని పనిచేసేది. సలగాల దుర్గయ్య యానాదుల దిబ్బ మీదకి చేరేసరికి మామిడి చెట్టు కింద కూర్చుని నల్ల కుక్క తెల్లపిల్లి ఆడుకునే ఆటలు చూస్తున్నాడు యానాది పుల్లన్న. వాటి ఆటల ధ్యాసలో పడి మడిసొచ్చాడన్న సంగతే మర్చిపోయామేం మావా అన్నాడు సలగాల దుర్గయ్య పక్కనే కూర్చుంటూ. వాళ్ళిద్దరికీ వయసులో అట్టే తేడా లేకపోయినా అట్టా మామా అల్లుడు అని పిలుచుకునేవారు చిన్నప్పటి నుంచి. అవంటే ప్రాణం నాకు, ఈ వీరబాహుడంటే మరీను అంటూ నల్లకుక్క వంక ప్రేమగా చూస్తూ భుజాల మీదకి కుక్కనెత్తుకున్నాడు యానాది పుల్లన్న. కుక్కకి పిల్లికి పడదంటారు గాందా, ఈ ఏంటిట్టా అన్నదమ్ముల్లాగా ఆడుకుంటున్నాయి అన్నాడు దుర్గయ్య. నీది నాది ఒక కులమా, సావాసంగా లేమా? ఈ అంతే. ఆ తెల్లపిల్లి ఎలుకల్ని ఉడతల్ని పట్టుకొస్తే ఈ వీరబాహుడు నా చేలోకి గొడ్డు గోద దొంగోళ్ళు రాకుండా కాపలా కాస్తాడు అన్నాడు కుక్కను వదిలేసి పుల్లన్న.
కుక్క పిల్లి కలిసి మళ్ళీ ఆడుకోసాగాయి. అక్కడ ఇద్దరు మనుషులున్నారన్న సంగతే మర్చిపోయి. పనిబడి పాలెం మీదుగా కనగాలెళ్తున్నా, అటోసారి వస్తావేంటి, రెండు ముంతలు కళ్ళు తాగొద్దాం అన్నాడు దుర్గయ్య పొగాకు కాడ అందిస్తూ. దొరగారి మేడకెళ్ళాలి నూకల కోసం, పద అంటూ లేచాడు పుల్లన్న తలపాగా చుట్టుకుంటూ. పిల్లితో ఆటలు వదిలేసి పుల్లన్నను వెంబడించింది నల్లకుక్క. గోపాలరావు గారి మేడ దగ్గరికి వచ్చాడు పుల్లన్న. ఆ సంగతి ఎట్టా తెలిసిందో దివాణంలో పనిచేసే వాళ్ళంతా ఆయన చుట్టూ మూగారు. సపోటా చెట్టు కింద విస్తరాకేసి అన్నం పెట్టించింది గోపాలరావు భార్య సుభద్రమ్మ గారు. జీతగాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు పుల్లన్న అన్నం తిన్నంతసేపు. గోపాలరావు గారి పిల్లలు డాబా పెట్టగోడ మీద నుంచి చూస్తూనే ఉన్నారు. హడావిడి విని గోల్డ్ ఫ్లేక్ సిగరెట్ కాలుస్తూ మేడ దిగాడు అత్తులూరు గోపాలరావు గారు. ఏరా పుల్లన్న, నెల నుండి పత్తా లేవు. మొన్న యానాదుల దిబ్బ మీదకొస్తే ఒక్కడూ లేడు. యానాదులంతా ఎటుపోయార్రా అన్నాడు నర్సరావుపేట పడక కుర్చీలో కూర్చుంటూ. చేతి పంపు దగ్గర చేయి కడుక్కొని తలపాగాకి తుడుచుకుంటూ నిలబడ్డాడు యానాది పుల్లన్న. గోల్డ్ ఫ్లేక్ పెట్టిలోంచి ఒక సిగరెట్ తీసి పుల్లన్న మీద గిరాటేశాడు గోపాలరావు గారు. పుల్లన్న దాన్ని తీసుకుని తలపాగాలో పెట్టుకున్నాడు. ఆరిపిచ్చోడా, కాల్చకుండా దాచుకున్నావా? కాల్చు, ఏమీ కాదు, అంతా మనోళ్లేగా. మొన్నొచ్చినప్పుడు ఒక్కడు పత్తాలేడు, ఎటుపోయారా అందరూ అన్నాడు గోపాలరావు గారు సిగరెట్ పొగ వదులుతూ. యానాది పుల్లన్నతో ఏదో ఒకటి మాట్లాడితే గాని నోరు తెరుస్తాడు. పుల్లన్న ఏది చెప్పాలన్నా పాటలాగా చెప్తాడు. పాటలాంటి ఆయన మాటలంటే గోపాలరావు గారికే కాదు, ఆయన దొడ్లో పనిచేసే వాళ్ళందరికీ ఇష్టం. అందుకే కావాలని ఏదేదో మాట్లాడి పుల్లన్న నోరు తెరిపించాడు గోపాలరావు గారు. యానాదులేనాదులెందుపోయిరే, జిల్లేడు చెట్టు కింద జంగుపిల్లులే అంటూ కర్ర తిప్పుతూ ఆడి పాడి గోపాలరావు గారి ముందు కూర్చున్నాడు పుల్లన్న. పెద్ద గుమస్తా బాయిగోడు చిన్నయ్య వచ్చేసరికి పుల్లన్న ఆటపాట చూస్తున్న పనోళ్లంతా ఎవరి పనుల్లో కళ్ళు వెళ్ళిపోయారు. చిన్న గుమస్తా శంభుడు నూకలు కొలిస్తే తలపాగా కింద పరిచి దాన్ని రెండు మడతలేసి నూకలు మూట కట్టుకొని చిన్న మూటలాగా సంకలో పెట్టుకొని వెళ్ళిపోయాడు యానాది పుల్లన్న. నల్ల కుక్క ఆయన వెనకే కదిలింది. శ్రీరామనవమి పండగ ఊళ్ళోనే కాదు, చుట్టుపక్కల 16 గ్రామాల్లో బాగా చేసేవారు. కొత్త తాటాకు పందిళ్ళేసి నాటకాలాడి హరికథలు, బుర్రకథలు, పానకాలు, వడపప్పు, కొబ్బరి ముక్కలు పెట్టి పండగ తెల్లారి కూరేటిపాలెంలో భోజనాలు పెట్టేవారు. చాలామంది జనం వెళ్ళేవాళ్ళు. ఆ ఊరిలో ఆ ఆచారం ఎన్నో ఏళ్ల నుంచి ఉంది. అక్కడ పప్పన్నాలు మధ్యాహ్నం పెడితే పెద్దారంలో రాత్రికి పెట్టేవారు. పెద్దారం ఊరు రెండుగా విడిపోయి పెద్ద ముఠ చిన్న ముఠ అయ్యింది. ఆ ఏడాది పెసలు బాగా పండితే భోజనాల మీద పెసరపప్పు, పెసరపూర్ణాలు, పెసరగారెలు అట్టా పెట్టేవారు. ఇక పెద్ద ముఠా వాళ్ళు పాయసం పోస్తే చిన్న ముఠా వాళ్ళు పరమాన్నం పెట్టేవాళ్ళు. ఒకళ్ళు బూరెలు పెడితే ఇంకొకళ్ళు లడ్డూలు, అట్టా పోటాపోటీగా ఒకరంటే ఒకళ్ళు గొప్ప అన్నట్టుగా పండుగ చేసి భోజనాలు పెట్టేవాళ్ళు. శ్రీరామనవమి పండుగ రోజు యానాది పుల్లన్నతో పాటు మిగిలిన హోల్ ఫ్యామిలీ వాళ్ళంతా ఫుల్లుగా తాగి ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయారు. తెల్లారి నిద్రలేచి ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. చుట్టుపక్కల చేలల్లో మినుము, పెసర పీకేశారు. పాలెం పొలం గట్ల మీదున్న మామిడి చెట్లు, బంగినపల్లి, చిత్తూరు, చిన్న రసాలు, చెరుకు రసాలు విరగ్గాసినాయి. కూరేటిపాలెం భోజనాలకెళ్లే జనమంతా పాలెం పొలం గట్ల మీదుగా వెళ్లాల్సిందే. కాయలు కోస్తారని పుల్లన్న నల్లకుక్కతో గుడిసె దగ్గరే ఉన్నాడు. అదుంటే చుట్టుపక్కల తాటాకుల మీద కానీ, కొబ్బరి బొండాల మీద కానీ, మామిడికాయల మీద కానీ చెయ్యి వేయడానికి ఎవ్వరికీ ధైర్యం చాలదు. పుల్లన్న పెళ్ళాం రంగమ్మ ఊళ్ళోకెళ్ళింది. పొద్దున్నే బచ్చు వీరయ్య పెళ్ళానికి నొప్పులొస్తున్నాయంటే. గుడిసెల్లోని పిల్లలంతా నల్లకుక్కతో కలిసి చేలల్లో మినప కళ్ళాల్లో ఎలుకలు పట్టుకుంటున్నారు. మినుములు పెసలు తిని ఒక్కొక్క ఎలుక పందికొక్కులా వెలిసింది. గుడిసె ముందున్న మామిడి చెట్టు కింద ఈతాకుల చాప మీద కునుకు తీస్తున్నాడు పుల్లన్న. మాగన్నుగా నిద్రపట్టింది. మామిడికాయల బరువుకి కొమ్మలు వంగి నేలను తాకుతున్నాయి. గాలి వీచినప్పుడల్లా కాయలు అటూ ఇటూ ఊగుతున్నాయి. కొబ్బరి చెట్ల నిండా గెలకి 30 దాకా బోండాలు వేలాడుతున్నాయి. రెండు ఉడతలు కీక్ కీక్ అంటూ కొబ్బరి చెట్టు ఎక్కుతూ దిగుతూ అల్లరి చేస్తూ ఆడుకుంటున్నాయి. ఆ పొద్దున్నే తెల్లపిల్లి రెండు కూనల్ని ఈనింది. పిల్లల్ని వదిలి బయటికి రావటం లేదది. లేకపోతే అది కూడా ఎలుకల వేటకి నల్లకుక్కతో కలిసి కళ్ళల్లోకి వెళ్లేదే. సలగాల దుర్గయ్య యానాదుల దెబ్బ మీదకొచ్చేసరికి పొద్దు పటమటికి వాలింది. అప్పటికే ఊరి జనం, చుట్టుపక్కల ఊరోళ్ళు కూరేటిపాలెం వెళ్ళిపోయారు భోజనాలకి. మగతగా పడుకున్న పుల్లన్నను లేపాడు దుర్గయ్య. రాత్రి బాగా ఎక్కువైనట్టుందల్లుడు అంటూ లేచి పొంతకుండలో నీళ్లు పుక్కిలించుకొని ఊసి, ఎంతసేపైందల్లుడు నువ్వొచ్చి, మగత కమ్మింది, పాడు నిద్ర, ఎండ పైకొచ్చినా మెలకువే రాలేదు చూసావా అంటూ ఈత చాప తీసి మామిడి చెట్టు నీడ ఉన్న చోటేసి కూర్చున్నాడు పుల్లన్న. దుర్గయ్య ఇచ్చిన పొగాకు కాడ అందుకుంటూ.
చుట్టముట్టిస్తూ కూరేటిపాలెం అన్నాలకెళ్దామన్నావు, మర్చిపోయావా అన్నాడు దుర్గయ్య. నిన్న సందకాల తిన్న బువ్వ, దాని సంగతే మర్చిపోయా, నువ్విప్పుడు అనంగానే గుర్తొచ్చింది. ఇంటిది ఊర్లోకెళ్ళింది. ఎవరో కోమటోళ్ళావిడ నొప్పులు పడుతుందంట, అదెప్పుడొచ్చుద్దో. మామిడి తోటను వదిలేసి దగ్గరెవ్వరూ లేకుండా ఎట్టా అల్లుడు అన్నాడు పుల్లన్న మామిడి చెట్టు కాయల వంక చూస్తూ. గసికర్రల్లాంటి నీ మనవళ్ళు మనవరాళ్ళు, రేచుక్కలాంటి వీరబాహుడు ఉండగా ఇంకా ఏముంది మావా ఆలోచిస్తున్నావు? అదొక్కటే 10 మంది పెట్టు అన్నాడు దుర్గయ్య దూరంగా చేలో ఎలుకల్ని పడుతున్న పిల్లల్ని నల్లకుక్కని చూసి. ఇద్దరూ బయలుదేరారు. ఎట్టా పసిగట్టిందో నల్లకుక్క పరిగెత్తుకుంటా వచ్చి పుల్లన్న వెంటపడింది. పో గుడిసె దగ్గరుండు అంటూ వదిలేశాడు పుల్లన్న దాన్ని. నేను వస్తానన్నట్టు చాలాసేపు గింజుకుందది. వీరబాహుడు తోడు లేకుండా ఎక్కడికి కదలడు పుల్లన్న. పోనీ వీరబాహుని కూడా తీసుకుపోదామా అన్నాడు దుర్గయ్య దాని అరుపులు విని. అక్కడ భోజనాల దగ్గర ఊరకుక్కలుంటాయి, లడాయి పెట్టుకుంటే మన నల్లోడు ఊరుకోడు, ఎందుకొచ్చిన గొడవలల్లుడు అంటూ కూరేటిపాలెం వైపు బయలుదేరారు ఆ ఇద్దరు. పిల్లలంతా కలిసి 20కి పైగా ఎలుకల్ని పట్టారు. వాటిని గుడిసె ముందు వరిగడ్డి కొబ్బరి జీబులతో బాగా కాల్చారు. అరడజన్ మంది దాకా ఉన్నారు పిల్లలు, అంతా 10 ఏళ్లలోపే. వీరబాహుతో కలుపుకొని ఒక్కొక్కరికి 3 ఎలుకలు వస్తాయని లెక్కేసి చెప్పాడు వాళ్లల్లో కొంచెం సన్నగా పొడుగ్గా ఉన్న పిల్లాడు. బాగా కాలిన ఎలుకల్ని ఆరనిచ్చి పిన్నీస్తో వాటి పొట్టలు చీల్చి పేగులు బయటికి తీసి దూరంగా పడేశాడు పెద్ద పిల్లాడు. పడమటి గాలి వీస్తోంది. బాగా కొవ్వు పట్టి నూనె కారుతున్న ఎలుకలు మినుములు పెసలు మెక్కి బాగా బలిసినట్టున్నాయి కదన్నా అంటుంది అందరిలో చిన్నగా ఉన్న చింపిరి జుత్తు పిల్ల. మామిడి చెట్టు కింద కూర్చుని ఎలుకల్ని ముక్కలుగా కోసి వాటాలేసుకుంటున్నారు వాళ్ళంతా. గుడిసె ముందు పిల్లలు ఆర్పిన మంటల్లో పొగ రాసాగింది. దానికి పడమటి గాలి తోడై పొగ పెరిగి నిప్పు రాజుకుంది. గాలికి నిప్పు కణికొకటి ఎగిరి గుడిసె మీదున్న ఎండిన సొరపాది మీద పడింది. అది అంటుకొని గుడిసె చూరు ముట్టుకొని చురచురా కప్పుదాకా పాకింది. గాలికి ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. అది చూసిన పిల్లలు కాల్చిన ఎలుకల్ని వదిలేసి గుడిసె దగ్గర గోలగోలగా ఏడుస్తున్నారు. కనుచూపు మేరలో ఒక్క మనిషి కనపడ్డం లేదు. యానాది పుల్లన్న కడగూటి కూతురు పెళ్లి కోసం తెచ్చిన గుడ్డలు సరుకులు గుడిసెలోనే ఉన్నాయి. అన్నా, మన తెల్లపిల్లి, దాని పిల్లలు గుడిసెలోనే ఉన్నాయన్నా అంటూ ఏడుపు లంకించుకుంది చింపిరి జుత్తు పిల్ల. గుడిసెలోకెళ్ళడానికి ఎవ్వరికీ ధైర్యం లేదు. ఆ వేడికి గుడిసె దగ్గరికే వెళ్ళలేకపోతున్నారు. పిల్లి పిల్లల్ని వదిలి బయటికి రావటం లేదు.
అందరిలో పెద్ద పిల్లాడు పిల్లి సంగతి నల్ల కుక్కకి సైగ చేసి చెప్పాడు. నల్ల కుక్క గుడిసెలోనికెళ్ళింది. తెల్ల పిల్లిని నోట కరుచుకొని బయటికి తెచ్చింది. పిల్లి మియో మియో అనకుండా అట్టాగే పడుంది. చచ్చిపోయిందేమో అనుకుని కదిలిస్తే కొంచెం కదిలింది. అమ్మయ్యా బతికే ఉందన్నా అంటూ ఏడుపాపింది చిన్నపిల్ల. మళ్ళీ గుడిసెలోకెళ్ళింది నల్లకుక్క. ఒక పిల్లి కూనని నోట కరుచుకొని తెచ్చింది. అది ఇంకా కళ్ళు తెరవలేదు. మీ మీ అంటూ అటు ఇటు కదులుతుంది. దాన్ని అమ్మ దగ్గరకు చేర్చింది చిన్నపిల్ల. మిగిలిన పిల్లల కోసం గుడిసెలోకెళ్ళింది నల్లకుక్క మళ్ళీ. మంటలు బాగా పెరిగి గుడిసె కూలిపోయింది. అప్పటికే పక్కనున్న గుడిసెలకు పాకాయి మంటలు. మిగిలిన గుడిసెలతో పాటు మామిడి చెట్టు, కొబ్బరి చెట్లు కాలిపోయినాయి. గుడిసెలోని కెళ్ళిన నల్ల కుక్క బయటికి రాలేదు. యానాది పుల్లన్న, సలగాల దుర్గయ్య కూరేటిపాలెంలో అన్నాలు తిని బయలుదేరేసరికి దీపాలు పెట్టారు. అట్నుంచి అటే పాలెం డొంక పట్టుకుని పెద్దారం వెళ్ళారు. ముందుగా పెద్ద ముఠా వాళ్ళు రామమందిరం ముందు వేసిన తాటాకు పందిరి కింద తిన్నారు. ఆ తరువాత చిన్న ముఠా దగ్గరకు చేరారు. అక్కడ తిందామనుకున్నారు కానీ కడుపులో పెసరగింజ పట్టేంత ఖాళీ కూడా లేదు. అక్కడ లడ్లు, బూరెలు, పులిహోర పైపంచులో మూటగట్టుకుని బ్రహ్మంగారి నాటకం చూసి ఇళ్లకు చేరేసరికి మలికొడు కూసింది. దుర్గయ్య నిద్ర లేచేసరికి నిన్న మాపటేళ యానాదుల దిబ్బ మీదున్న గుడిసెలన్నీ కాలిపోయినాయి. రాత్రి చెబుదామంటే నువ్వు వచ్చే లోపలే నిద్రపోయావంటూ చెప్పింది దుర్గయ్య భార్య సుబ్బమ్మ. ఊరోళ్ళంతా వెళ్ళారు పలకరించటానికి అంటున్న ఆమె మాట పూర్తి కాకముందే పరుగులాంటి నడకతో చాలకడ్డాల పడి యానాదుల దిబ్బకు చేరాడు దుర్గయ్య. ఊరు ఊరంతా అక్కడే ఉంది. అంతా పుల్లన్న దగ్గర చేరి ధైర్యం చెప్తున్నారు. తోకల వెంకటేశు, పర్రె బసవయ్య, పంచుమర్తి వెంకటేశ్వర్లు, ఎరికల వీరలంకయ్య, గౌండ్ల వీరస్వామి. అక్కడంతా కాలిపోయిన సొరకాయల బుర్రలు, కొబ్బరికాయలు, మామిడి చెట్టు బొగ్గైపోయింది. కొంతమంది కాలిన సామానంతా ఒక చోట గుట్టగా వేస్తున్నారు. దిగులుగా కూర్చున్న యానాది పుల్లన్న చుట్టూ కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు, పెళ్లి కోసం అద్దేపల్లి నుంచి వచ్చిన చుట్టాలు, వియ్యంకుడు, వియ్యపురాలు, అల్లుడు చేరారు. చూడ్డానికి వచ్చిన కొంతమంది పలకరించి వెళ్ళిపోతున్నారు. ఇంకా మంచి గుడిసెలు వేసుకోవచ్చని ధైర్యం చెప్తున్నారు కొంతమంది. పుల్లన్న ఏమీ మాట్లాడకుండా దీనంగా కూర్చున్నాడు. ఏమేమి కాలిపోయినాయి యానాది పుల్లన్న అంటూ అత్తలూరు గోపాలరావు గారి పెద్ద గుమస్తా బాయిగాడు చిన్నయ్య అడిగాడు. నిట్టాడి గుడిసెలు వేసుకొని కోవడానికి దొరగారిని అడిగి తాటాకులు ఏరుకుందువుగానిలే అని ధైర్యం చెప్పాడు.
యానాది పుల్లన్నకి. కానీ పుల్లన్న మాట్లాడలేదు. ఇంకేమన్నా కాలనీయా పుల్లన్న అంటూ పర్రె బసవయ్య అడిగాడు. కదలకుండా అట్టాగే కూర్చున్నాడు. అప్పుడే అక్కడికొచ్చిన సలగాల దుర్గయ్యను వాటేసుకుని కొంచెంసేపు ఏడ్చాడు పుల్లన్న. అంత పెద్ద మనిషి ఏడుస్తుంటే అక్కడున్న అందరి కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఆయన కూతుళ్ళు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు శోకాలు పెట్టి ఏడ్చారు. కొంచెం నెమ్మగిల్లాక, పిల్లలకేం కాలేదు గందా, ఏమేం కాలిపోయినాయి మామా అంటూ అడిగాడు సలగాల దుర్గయ్య. లేచి కాలి బొగ్గైపోయిన మామిడి చెట్టు కాంచిన బానకర్ర తీసుకుని తలపాగా చుట్టుకున్నాడు యానాది పుల్లన్న. కర్రని అటూ ఇటూ తిప్పుతున్నాడు. కుడి చేతుల్లోంచి ఎడమ చేతిలోకి, ఎడమ చేతిలోంచి కుడి చేతిలోకి. మళ్ళీ మెల్లగా అడిగాడు దుర్గయ్య పక్కనున్న వియ్యంకుడు యానాది వెంకట సోమన్నని, ఏమేమి కాలిపోయినాయి యానాది వెంకట సోమన్న అని. పాట ఎత్తుకున్నాడు పుల్లన్న కర్ర తిప్పుతూ. ఏమేమి కాలిపోయే యానాది ఎంకటి సోమన్న, యానాది పుల్లన్న, తిర్రెకాలే మొర్రెకాలే, తిరగమోత సట్టికాలే, కూతురికి దాచుకున్న కొత్త కోక కాలిపోయే, అల్లుడికి దాచుకున్న గళ్లలుంగి కాలిపోయే, కోడలికి దాచుకున్న కుంకంభరణ కాలిపోయే, ఇంకేమి కాలిపోయే యానాది ఎంకటి సోమన్న, యానాది పుల్లన్న, వియ్యపురాళ్లకు దాచుకున్న ఈరుప్పని కాలిపోయే, గజాశూలాల్లాంటి గసికర్రలు కాలిపోయే, చుట్టాలకు దాచుకున్న చుట్టపీకలు కాలిపోయే, మనవడిలా పెంచుకున్న మామిడి చెట్టు కాలిపోయే, కూతురిలా చూసుకున్న కుంకుడు చెట్టు కాలిపోయే, పేనానికి పేనమైన నా పేనానికి పేనమైన నా వీరబాహు కాలిపోయే, ఇంకేమి కాలిపోయే యానాది ఎంకటి సోమన్న, యానాది పుల్లన్న అంటూ పుల్లన్న వెంకటస్వామి కలిసి ఆడి పాడుతుంటే జనాలకి దుఃఖం ఆగలేదు. మిగిలిన యానాదులంతా కళ్ళు తాగి వారితో కలిసి ఆ రోజల్లా వీరంగం వేస్తూనే ఉన్నారు. ఆ రోజుకి పిల్ల పెళ్ళైపోయినట్టుగా తేల్చుకున్నట్టున్నారు. అమ్మాయి అబ్బాయి కలిసి వీరంగం వేశారు. వారితో పాటు మనవళ్ళు, మనవరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు కలిశారు. పలకరించడానికి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఆ రాత్రంతా యానాదులు పాడుతున్న పాటలు, డమరుక మోతలు వినపడుతూనే ఉన్నాయి. ఆ తరువాత యానాది పుల్లన్న మాచర్ల చెరువు కట్ట మీదున్న పెద్ద కొడుకు సంజీవి దగ్గర ఇంకో గుడిసె వేసుకున్నాడు.
ఆ ఏడాది దసరా పండక్కి సంజీవి కల్తీ సారా తాగి చచ్చిపోతే ఆయన పని పుల్లన్న చాలా కాలం చేశాడు. యానాదుల దిబ్బ మీద మళ్ళీ ఏ యానాది గుడిసె వేయలేదు. ఎప్పుడన్నా యానాదుల దిబ్బ మీదుగా వెళ్తుంటే గీ అని గాలి రొద పెట్టేది. ఇంకేమి కాలిపోయే యానాది ఎంకటి సోమన్న, యానాది పుల్లన్న అన్నట్టుండేది ఆ రొద.